ఎవరో ఒకరు మన రిటైర్మెంట్ ఏజ్ వచ్చాక 60 ఏళ్ళు రెస్ట్ తీసుకోక తప్పదు. కాబట్టి మరి మధుకర్ రెడ్డి గారు రిటైర్మెంట్ తర్వాత భగవంతుడు వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, మాకు ఇక్కడ మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి నాకు తెలుసు, పొద్దున్న లేస్తే అప్రూవల్స్, ఆ ప్రపోజల్ వచ్చిందా, ఈ ప్రపోజల్ వచ్చిందా, ఆ పాలసీ అప్రూవ్ అయిందా అని చెప్పేసి. ఇప్పుడు rest and enjoy with his family and children. మరి ఈ తర్వాత జీవితము సుఖవంతం కావాలని, సౌకర్యవంతం కావాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.
Thank you sir. ఇప్పుడు పదవీ విరమణ కార్యక్రమానికి మా రీజనల్ ఆఫీస్ నుంచి రిటైర్డ్ రీజనల్ మేనేజర్గా శ్రీ ప్రకాష్ రావు గారు వచ్చి మన యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించాల్సిందిగా.
మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. వారి సతీమణి గారికి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. 10 సంవత్సరాల కిందట రిటైర్ అయ్యాను. అప్పట్లో ఉన్న పరిస్థితి ఏంటంటే, ఏ విషయమైనా కూడా అకౌంట్స్ ఏమన్నా కాన్ఫిడెన్స్ అనమాట. యునైటెడ్ ఇండియా రీజనల్ ఆఫీస్లో ఒక కాన్ఫిడెన్స్ ఉంది ఆయన పైన. ఏ పని చెప్పినా కూడా అండర్ రైటింగ్ చెప్పామనుకోండి, you will complete successfully.
కాదు, ఒక రిటైర్మెంట్ సందర్భంగా ఒక 2 నిమిషాలు మీడియా కోసం మధుకర్ రెడ్డి సార్ గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సార్ తర్వాత కూడా మాట్లాడతారు.
Okay sir. Okay sir.
Respected manager గారు, కుర్మయ్య గారు, అండ్ మా కొలీగ్స్, రీజనల్ ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు, మా ఏజెంట్స్, సర్వేయర్స్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. సో నేను 2089లో ఇక్కడ యునైటెడ్ ఇండియాలో యాజ్ ఏ అసిస్టెంట్గా రిపోర్ట్ చేశాను. ఆ తర్వాత long journey, almost 36 years. So now today I'm retiring as DM from same DO where I have joined in the industry. చాలా.